స్వాగతం సైబరాబాద్ పోలీస్ కమిషనర్ ఈ వార్షిక క్రీడలు గేమ్స్ డ్యూటీ మీట్ మంగళవారం ఘనంగా ప్రారంభమయ్యాయి సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి ఐపీఎస్ జడ్పీటీసీలతో కలిసి ప్రారంభించారు సిపి డిజోల్ డేవిస్ ఐపీఎస్ జోనల్ డిసిపి ఈ సందర్భానికి గుర్తుగా బెలూన్లు పావులను ఎగురవేశారు ఈవెంట్ కు ముందు కమిషనర్ వివిధ జోన్ లకు చెందిన పోలీస్ క్రీడాకారుల నుండి గౌరవ వందనం సేకరించారు ఏడవ వార్షిక క్రీడలు ఆటలు డ్యూటీ మీట్ రెండు వేల ఇరవై ప్రకటించారు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి ఐపీ స్పోర్ట్స్ గేమ్స్ లో పాల్గొనే సిబ్బందిని అభినందించారు ఫస్ట్ ఈ రోజు అన్నరు ఇక్కడ పెరేడ్ పార్టిసిపేట్ చేసిన టీమ్స్ అండ్ వాళ్ళకి వాళ్ళ ట్రైనర్స్ వాళ్ళ కోచెస్ వాళ్ళందరికీ కాంగ్రాచులేషన్స్ పర్ఫెక్ట్ ది డిస్ప్లైన్ ఇస్ అచ వాండర్ఫుల్ పెరేడ్ టుడే మార్నింగ్ దిస్ ఇస్ आवर న్యూవల్ ఈవెంట్ आवर న్యూవల్ సెలబ్రేషన్ ఆఫ్ స్పోర్ట్స్ గేమ్స్ ఈసారి మనం కొత్తగా దీంతో పాటు మన డ్యూటీ మీట్ కూడా క్లబ్ చేసాం ఎవ్రీ ఇయర్ మన దగ్గర జరుగుతుంది అండ్ ఎవ్రీ ఇయర్ బాగా చాలా ఎంథూజియాస్టిక్ అది ఆల్ టీమ్స్ ఆల్ పర్సనల్ ఫ్రమ్ ఆల్ వింగ్స్ అండ్ బ్రాంచెస్ ఆఫ్ ద కమిషనర్ పార్టిసిపేట్ చేస్తారు మనందరికి తెలుసు దాట్ వీ ఆల్ హ్యావ్ వెరీ హెక్టిక్ షెడ్యూల్స్ అండ్ వెరీ प्रेसरइजिंग जॉब कमिट्स बट नन दी नीड टू टेकअ सम टाइम टू की अवर्ेल फिजिकली अंड मेटली फिट फिजिकल फिटने मन अंदर इंपॉर्टेंट नाट ओनली फर एफॉम अर्ाबर बट आलो टू वे दट मनमी कीपर ఎనర్జీ వి ఆర్ ఏబుల్ టు కీప్ అప్ అవర్ సెన్స్ ఆఫ్ బ్యాలెన్స్ సెన్స్ ఆఫ్ ప్రపోర్షన్ సెన్స్ ఆఫ్ మన గుడ్ రిలేషన్స్ విత్ ఎవ్రీ బడీ బికాజ్ ఆ హెల్దీ బాడీలోనే ఒక హెల్దీ మైండ్ డిసైడ్ అవుతుంది సో మన అందరూ వీ మస్ట్ మేక్ ష్యూర్ దట్ వీ ఇన్కార్పరేట్ సమ్ బిట్ ఆఫ్ ఫిట్నెస్ ఇన్ టువర్ ఎవ్రీడే లైఫ్స్ కొందరికి యోగా మంచి నచ్చుతుంది కొందరికి మేబీ వాకింగ్ నచ్చుతుంది కొందరికి రన్నింగ్ మేబీ సంబడి లైక్స్ ప్లేయింగ్ గేమ్స్ ఏది నచ్చినా ఎవ్రీ డే ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ టు డ్రింగ్ సమ్ పార్ట్ ఆఫ్ సమ్ ఫిజికల్ యాక్టివిటీ ఇన్ టు యువర్ డైలీ లైఫ్ సో మీరందరూ దోజ్ ఆర్ ప్లేయింగ్ టుడే బట్ ఆల్సో దోజు ఆర్ సిట్టింగ్ అండ్ వాచింగ్ ఫ్రమ్ ద స్టాండ్స్ అందరికీ ది స్పోర్ట్స్ మీట్ ఈస్ నాట్ ఓన్లీ ఫర్ ద పీపుల్ హు పార్టిసిపేట్ బట్ ఆల్సో టూ దీ ఫర్ ద పీపుల్ హు ఆర్ వాచింగ్ దాట్ సో దాట్ అది చూసి మనకు మోస్ట్లీ నౌ డేస్ ఆల్మోస్ట్ ఎవ్రీబడి ఇస్ వెరీ కాన్షియస్ అబౌట్ దర్ హెల్త్ బట్ దానికంటే ఐ దర్ విల్ బి సం పీపుల్ బికాస్ ఆఫ్ సమ్ మెథర్జీ ఆర్ బికాస్ ఆఫ్ సమ్ ల్యాక్ ఆఫ్ ఇంట్రెస్ట్ వీఆర్ రిలక్టెంట్ టు టేక్అప్ సమ్ ఫిజికల్ యాక్టివిటీ సో వాళ్ళందరికీ ఈ నీట్స్లో ఈ స్పోర్ట్స్ చూడండి అండ్ ట్రై టు పికప్ సమ్థింగ్ విచ్ యూ లైఫ్ ఈ ఇయర్లో మనం చాలా వి హ్యావ్ టేకెన్ నాట్ ఓన్లీ ఫ్రమ్ ఫ్రమ్ అ ఫిట్నెస్ పాయింట్ ఆఫ్ వ్యూ బట్ ఆల్సో ఒక జనరల్ వెల్బీంగ్ కోసం సైబరాబాద్లో పర్సనల్ మళ్ళా ఆల్ ర్యాంక్స్ కోసం ఆల్ ర్యాంక్స్ ఫర్ దెమ్ వి హ్యావ్ టేకెన్ అప్ సెవరల్ హెల్త్ క్యాంప్స్ ఒక నాట్ ద లాస్ట్ వన్ బింగ్ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ ఒకటి తీసుకున్నాం దాంట్లో క్యాన్సరే కాదు వేరియస్ అదర్ ఏన్మెంట్స్ కోసం కూడా मैं स्टाफ अंत फैमिल मेबर्स की चक्ंट मन वी मस्ट कीपर स हेल्थी फिट अंड हेल्दी आलो नीडू आफ्टर सर्टन एज रेग्युर्ेल चेकअप द जनरल हेल्थ चकअपी सो दटना मन की लाइफ स्टैल और अदर रिटेड इश्यूजे वी आर्बल टू करेक्टिव टेक् द रईट मेडिस्टू द రైట్ మనం ఏం చేసుకోవాల్సింది ఇన్ టర్మ్స్ ఆఫ్ ఆర్ లైఫ్ స్టైల్ ఏమేం చేంజెస్ తీసుకురావాలో అలా చేసుకోవచ్చు మిస్టర్ రమేష్ సారీ మిస్టర్ గోపాల్ అండ్ మిస్ రేణుక అస్ బ్లాక్ బైడ్ గుర్తార్ గురు కవార్ ప్రదర్శనలు చేసినటువంటి ప్రేక్షకులందరూ కూడా ఈ యొక్క రకరకాల పనులతో వాళ్ళు ఎంకరేజ్ చేయవలసిందిగా కోచున్నాం రేఖ చెప్పట్ बालापुर जोन लगातार कॉल कर रहा भारतीय मूवमेंट टीवी आगे नागरेर का रमेश तैनात फुलवियर पीओ कौन से टीम मौदापुर जोन और टीम इन विल हैव अ कांस्टेंट प्रेंस अगेंस्ट फॉलोअर बाय लेचन जोन लाइटचर जोन फ्रॉम द मेन

नेक्स्ट वी हैव टॉपिक दिस इज द टीम ऑफ ट्रैफिक विंग दिस इज़ अनिल अनिल कुमार आर एस आई अलग प्रकार ऊर्जा कृष्णा रेड्डी ओएमसीपी फॉलो बाय क्राइम्स विंग एंड देव राव न्यूज़ विंग ऑन द ग्लाइड्स क्राइम्स विंकी नाइन टॉप्स नौ इस पर ट्वेंटी हमने क्रिम्स दो डेट से अलग है प्लाकार्ड बोल्डर का डिलेटा ओमेन पीसी इट्स मिस्टर अदलती काउंटर मिस विंका पुलिस के क्राइम्स विंकी और नेक्स्ट विंका पागल नगर शोट इन ग्रीन पागल नगर शोट प्लाकार्ड बोल्डर का

The placard holder and finally to finish the team in blue, Minister Staff. We have Mr. Sai Kumar along with Ms. Lavanya and the team would have a constant glance on the officials. Let us clap, let us support all the nine teams for this parade ground we have the seventh edition of sports games and duty